గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి బాలేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతంలో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: రైతులకు నష్టం కలిగిస్తే ఉపేక్షించం, ధాన్యాన్ని మద్దతు ధరకు కొనాల్సిందే, తక్కువకు కొంటే మిల్లుల్ని బ్లాక్ లిస్టుల్లో పెట్టండి, వ్యాపారుల ట్రేడ్ లైసెన్సులు రద్దు చేయండి, ఎక్కడా తాగునీటి ఇబ్బందులు రానియొద్దు, సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ధాన్యానికి కనీస మద్దతు ధర అమలయ్యేలా చూడాలని, రైతుల నుంచి వచ్చే ఫిర్యాదులను వెనువెంటనే పరిష్కరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారుల్ని ఆదేశించారు. రైతులకు నష్టం కలిగిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించబోమని, కఠినంగా వ్యవహరిస్తామని స్పష్టం చేశారు. వ్యవసాయ మార్కెట్ యార్డుల్లో తక్కువ ధరకు ధాన్యం కొనుగోలు చేసే వ్యాపారుల ట్రేడ్ లైసెన్సులను రద్దు చేయాలని, మిల్లర్లకు కస్టమ్ మిల్లింగ్ నిలిపివేసి ఆ మిల్లులను బ్లాక్ లిస్టులో పెట్టాలని ఆదేశించారు. ధాన్యం కొనుగోలు, తాగునీటి సరఫరాపై పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి సీఎం శుక్రవారం ఇక్కడ సమీక్షించారు. కలెక్టర్లు తమ జిల్లాల పరిధిలోని మార్కెట్లు, ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించి రైతులకు ఇబ్బంది లేకుండా కొనుగోళ్లు సజావుగా జరిగేలా చూడాలని ఆదేశించారు. కొనుగోళ్ల ప్రక్రియను రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, జిల్లాలో కలెక్టర్లు ఏ రోజుకా రోజు సమీక్షించాలని చెప్పారు. గతేడాది కంటే ముందే ధాన్యం కొనుగోళ్లు తెరిచిన కొనుగోలు కేంద్రాలపై పౌర సరఫరాల శాఖ commissioner DS Chauhan power point presentation ఇచ్చారు. శుక్రవారం నాటికి 6,808 కేంద్రాలు తెరిచారు. 1.51 లక్షల టన్నుల ధాన్యం కొన్నాం. గతేడాది ఇదే తేదీ నాటికి ఏర్పాటు చేసిన కేంద్రాలు 191, కొనుగోలు చేసిన ధాన్యం ఏమీ లేదు అని వివరించారు. ఈ సందర్భంగా చౌహాన్ని సీఎం అభినందించారు. అనంతరం ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఎన్నికల సమయం కావడంతో కొన్ని చోట్ల రాజకీయ లబ్ధి కోసం ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేందుకు తప్పుడు ఫిర్యాదులు, ఉద్దేశపూర్వక కథనాలు వస్తున్నాయని, అటువంటి వాటిపై వెంటనే ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయాలని ఆదేశించారు. ఆరబెట్టాలని రైతులకు సూచన. ధాన్యంలో తేమ శాతం ఎక్కువ ఉందని కొన్ని చోట్ల వ్యాపారులు, మిల్లర్లు ధరలో కోత పెడుతున్న ధాన్యంలో తేమ శాతం ఎక్కువ ఉందని కొన్ని చోట్ల వ్యాపారులు, మిల్లర్లు ధరలో కోత పెడుతున్నారని ప్రభుత్వం దృష్టికి వచ్చింది. గ్యారంటీల అమలుపై ప్రచారం చేయండి. జహీరాబాద్ లోక్సభ నియోజకవర్గ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా రైతులను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ఈ విధంగా వాళ్లకు మార్కెట్ యార్డుల్లో, మార్కెట్ సంబంధించిన కొనుగోలు కేంద్రాలలో వివిధ ట్రేడర్లు, మిల్లర్లు తక్కువ ధరకు రైతుల దగ్గర ధాన్యాన్ని కొనుగోలు చేస్తే వాళ్ళపైన కఠిన చర్యలు ఉంటాయని, ఆ మిల్లులని బ్లాక్ లిస్టుల్లో పెట్టాలని ఈ విధంగా తెలియజేశారు. ఒకవేళ ఇది రైతులకు కూడా కొంచెం సూచించడం జరిగింది. తడిసిన ధాన్యాన్ని కొంచెం సరిగా ఆరబెట్టి తీసుకురండి అన్నట్టుగా, తేమ ఉన్న శాతంగా మిల్లర్లు తక్కువ ధర కేటాయిస్తున్నారని ఆయనకు సమాచారం అందినట్టుగా ఆయన రైతులకు సూచిస్తున్నారు. ఈ విధంగా రైతులను ఉద్దేశించి, మిల్లర్లను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. రైతులకు ఎలాంటి సందర్భంలో కూడా అన్యాయం జరగకుండా రైతుల పంటను సరైన మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చేయాలన్నట్టుగా మిల్లర్లకు, ట్రేడర్లకు ఈ విధంగా సూచించడం జరిగింది. 10 గ్రాముల బంగారం 75,000, 85,500కు చేరిన కిలో వెండి. అంతరిక్షంలోకి వెళ్ళనున్న తెలుగు తేజం పర్యాటకుడిగా రోదసియానం చేయనున్న గోపీచంద్ తోటకూర. వరంగల్ భారాస అభ్యర్థిగా సుధీర్ కుమార్ ప్రకటించిన పార్టీ అధినేత కేసీఆర్. వరంగల్ పార్లమెంటు స్థానం నుంచి భారాస అభ్యర్థిగా డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ను ఆ పార్టీ అధినేత కేసీఆర్ ప్రకటించారు. దీంతో రాష్ట్రంలోని 17 లోక్సభ స్థానాలకు భారాస అభ్యర్థులను ప్రకటించినట్లయింది. హనుమకొండ జిల్లా వాసి ఆయుర్వేద వైద్యుడైన సుధీర్ కుమార్ ప్రస్తుతం ఆ జిల్లా పరిషత్ చైర్మన్గా కొనసాగుతున్నారు. మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఆయన 2001 నుంచి తెలంగాణ ఉద్యమకారుడిగా, పార్టీకి విధేయుడిగా అధినేతతో కలిసి పనిచేస్తున్నారు. సుధీర్ కుమార్ని వరంగల్ లోక్సభ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. దీనికి ముందుగా అరూరి రమేష్ని ఎంపిక చేస్తే అతను బీజేపీ పార్టీలో చేరి అక్కడి నుంచి ఎంపీ క్యాండిడేట్ అభ్యర్థిగా నిల్చున్నాడు. అదేవిధంగా మన కడియం కావ్య అని ఎంపిక చేస్తే ఆమె కూడా బీఆర్ఎస్ నుంచి పోటీ చేయనని కాంగ్రెస్ పోయి కాంగ్రెస్ నుంచి అదే ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ నుంచి పోటీలో ఉన్నారు. ఇప్పుడు బీఆర్ఎస్కు అభ్యర్థి కోసం వెతకగా ఈయన సుధీర్ కుమార్ దొరికిండు బీఆర్ఎస్ వాళ్ళకు, ఆయన నియమించడం జరిగింది. ఆయన కేసీఆర్ ఎమ్మటి తెలంగాణ ఉద్యమం నాటి నుంచి ఉన్నాడంట. ఆయన ఇప్పుడు ప్రజెంట్ జిల్లా పరిషత్ చైర్మన్గా కొనసాగుతున్నారు అక్కడ. అతన్ని ఇప్పుడు లోక్సభ బరిలోకి దింపారు, క్యాండిడేట్ని ఎంపిక చేశారు. చేవెళ్లలో నేడు భారత సభ హాజరు కానున్న కేసీఆర్. ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి సొమ్ము తరలింపు, ఎస్ఐని ఏమార్చి రవాణా బాధ్యతలు అప్పగింత. రాధాకిషన్ రావు రిమాండ్ రిపోర్ట్లో విస్మయకర అంశాలు. ఫోన్ ట్యాపింగ్ కేసులో తెరపైకి మరో విశ్రాంత ఎస్పీ. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై టాస్క్ ఫోర్స్ మాజీ ఓఎస్డీ రాధాకిషన్ రావు విచారణలో కీలక అంశాలు బయటపడుతున్నాయి. రిమాండ్ రిపోర్ట్లో దర్యాప్తు అధికారులు పేర్కొన్న మరికొన్ని విషయాలు తాజాగా వెలుగులోకి వచ్చాయి. 2023 శాసనసభ ఎన్నికల సమయంలో భారాసకు మద్దతుగా ఇతర పార్టీల నేతలకు సంబంధించిన డబ్బును పట్టుకోవడానికి ఫోన్ ట్యాపింగ్ను రాధాకిషన్ రావు ఆయుధంగా వినియోగించినట్లు ఇప్పటికే పోలీస్ విచారణలో వెల్లడైన సంగతి తెలిసిందే. భారాసకు అనుకూలంగా డబ్బు తరలించే వ్యవహారంలోనూ రాధాకిషన్ రావు కీలకంగా వ్యవహరించినట్లు పోలీసుల తాజా దర్యాప్తులో బయటపడింది. ఈ ప్రక్రియలో భారాస ఎమ్మెల్సీ మాజీ ఐఏఎస్ వెంకట్రామరెడ్డికి చెందిన సొమ్మును ఎక్కువగా తరలించినట్లు తేలింది. ఇందుకు సంబంధించిన కీలక సమాచారాన్ని పోలీసులు రాబట్టారు. డబ్బు రవాణాకు ఎస్కాట్గా వినియోగించుకున్న ఓ ఎస్ఐకి రాధాకిషన్ రావు తప్పుడు సమాచారం ఇచ్చి బురుడి కొట్టించినట్లు దర్యాప్తులో గుర్తించారు. ఎన్నికల సొమ్ము అని చెప్పకుండా అత్యవసర పరిస్థితుల కోసమంటూ నిఘా బృందాలకు చిక్కకుండా ఉండేందుకే ఇలా పోలీస్ వాహనాల్లో డబ్బును తరలిస్తున్నామని సహకరించాలని ఎస్ఐని రాధాకిషన్ రావు నమ్మించినట్లు వెల్లడైంది. రాధాకిషన్ రావు డబ్బు తరలించేందుకు అప్పట్లో సెంట్రల్ జోన్ టాస్క్ ఫోర్స్ టీంలో పనిచేస్తున్న ఓ ఎస్ఐని ఎంచుకున్నారు. ఈ విధంగా అత్యవసర సమయానికి సంబంధించి ఆ డబ్బును తరలిస్తున్నట్టుగా శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ సంబంధించిన డబ్బును టాస్క్ ఫోర్స్ వాహనంలో ఇట్లా సరఫరా చేయడం జరిగింది. ఒక ఈ విధంగా ఎస్ఐని, ఒక ఎస్ఐని, దాంట్లో ఉన్న ఎస్ఐని ఇక్కడ అబద్ధం చెప్పి అత్యవసర పరిస్థితుల్లో ఒక ఈ విధంగా డబ్బును తరలిస్తున్నామని రాధాకిషన్ రావు నమ్మించి ఎస్ఐని ఈ విధంగా వాడుకోవడం జరిగింది అన్నట్టుగా ఇక్కడ ఇచ్చారు. ఇక ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ విషయంలో రాధాకిషన్ రావు విచారణలో ఎన్నో విషయాలు తెరపైకి వస్తున్నాయి అన్నట్టుగా ఇక్కడ తెలిపారు. 15 వరకు కవితకు సిబిఐ కస్టడీ. ఢిల్లీ మద్యం కేసులో భారాస ఎమ్మెల్సీ కవితను ఈ నెల 15 వరకు సిబిఐ కస్టడీకి ఇస్తూ ఇక్కడి రౌజ్ అవెన్యూ కోర్టు న్యాయమూర్తి కావేరి బవేజా ఉత్తర్వులు ఇచ్చారు. ఢిల్లీ మద్యం విధానం ద్వారా ప్రయోజనం పొందడానికి కవిత ఆప్ నేతలకు 100 కోట్ల ముడుపులు ముందుగానే చెల్లించి తర్వాత ఆ డబ్బు కోసం అరబిందో గ్రూప్నకు చెందిన శరత్ చంద్రారెడ్డిపై ఒత్తిడి చేసినట్లు సిబిఐ అధికారులు శుక్రవారం ఇక్కడి రౌజ్ అవెన్యూ కోర్టుకు సమర్పించిన రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. ఢిల్లీ మద్యం కేసులో గురువారం తిహాడ్ జైల్లో కవితను అరెస్ట్ చేసిన సిబిఐ అధికారులు శుక్రవారం ఉదయం ఆమెను న్యాయమూర్తి ముందు ప్రవేశపెట్టి 5 రోజుల కస్టడీ కోరారు. కవితను 2022 డిసెంబర్ 11న హైదరాబాద్లో విచారించాం. దర్యాప్తులో భాగంగా వెలుగులోకి వచ్చిన సాక్ష్యాల ఆధారంగా ఆమెను మరింత సమగ్రంగా విచారించాల్సి ఉంది. పలువురి వాంగ్మూలాల ప్రకారం ఈ కేసులో ప్రధాన కుట్రదారుల్లో ఆమె కూడా ఒకరని తేలింది. న్యాయస్థానం ఇచ్చిన అనుమతి మేరకు 6వ తేదీన తిహాడ్ జైల్లో విచారించాం. ఆమె సమాధానాలు దర్యాప్తులో సేకరించిన సాక్ష్యాధారాలకు భిన్నంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆమెను 5 రోజుల కస్టడీకి ఇవ్వాలి అని సిబిఐ అధికారులు న్యాయమూర్తిని కోరారు. అరెస్టు రాజ్యాంగ విరుద్ధం, కవిత న్యాయవాది విక్రమ్ చౌదరి. కవిత అరెస్టు అన్యాయం, రాజ్యాంగ విరుద్ధం అని ఆమె తరపున హాజరైన సీనియర్ న్యాయవాది విక్రమ్ చౌదరి వాదనలు వివరించారు. కవితకు వ్యతిరేకంగా ఉన్నట్లు చెబుతున్న సాక్ష్యాధారాలు ఈ విధంగా సిబిఐ 15 వరకు కవితకు సిబిఐ కస్టడీ తన ఆధీనంలోకి తీసుకొని విచారించనున్నారు సిబిఐ వాళ్ళు. ఈ విధంగా నిన్న గురువారం ఆమెను సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేసి కొన్ని విచారించగా ఇంకా నిన్న ఈడీ రౌజ్ అవెన్యూ కోర్టులో ఆమెని కవితని ప్రవేశపెట్టడం జరిగింది. సిబిఐ వాళ్ళు ప్రవేశపెట్టి 5 రోజుల కస్టడీ కోరగా వాళ్ళు కోర్టు 3 రోజుల కస్టడీకి ఇచ్చింది. ఈ విధంగా 15 వరకు సిబిఐ కస్టడీలో ఉంచి విచారించడం జరుగుతుంది. ఈ విధంగా ఆమెని ప్రధాన సిబిఐకి సంబంధించిన ప్రధాన కార్యాలయానికి తరలించి అక్కడ విచారిస్తున్నట్టుగా సమాచారం ఇక్కడ ఇవ్వడం జరిగింది. A Netflix film, a Window Seat Films production, Amar Singh Chamkila, Imtiaz Ali, AR Rahman. ఇది only on Netflix, watch now. ఇది నెట్ఫ్లిక్స్ సంబంధించిన అడ్వర్టైజ్మెంట్. ఇందులో నెట్ఫ్లిక్స్లో ఈ ఫిలిం వస్తున్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. Basics on me, Basics RE imaging image అయినడు spring summer 2024. Shop for 5,999, get 15,000 worth merchandise free.
ఇది బేసిక్స్ ఆన్ మీ అని ఇక్కడ అడ్వర్టైజ్మెంట్. ఇది మర్చెంటైజ్ ఫ్రీ అంట. ఇది డ్రెస్సులకు సంబంధించిన జెంట్స్ మెన్స్కి సంబంధించిన షాప్ అనుకుంటే ఇది అడ్వర్టైజ్మెంట్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.